మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో మీ కొరకు నేను నిజంగా నిజంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ వీడియోలో మరి కొన్ని నగ్న సత్యాలు చెప్తానండి. ఇదేంటో బ్రదరు నగ్న సత్యాలు అనుకుంటున్నారా? నేను నా కళ్ళ ముందు తారసపడి ఆల్రెడీ ఇప్పుడు నేను పరిచర్య చేసే ప్రాంతంలో నేను చూస్తూ ఉన్నా ఆ సంఘటనలు. అవేంటంటే, ఇప్పుడు మనమందరం యేసు ప్రభు నామంలోనే బాప్తీసం పొందామండి. ప్రతి ఆదివారము ఆయన రక్త మాంసములలో చేయి వేస్తూ ఉన్నాం కదా. ఇప్పుడు కొంతమంది విశ్వాసులు ఒక వేరే చోట రక్షణ పొందారనుకోండి, వాళ్ళ జీవనోపాధి నిమిత్తం వేరే బయట దేశాల మీదకి వేరే ప్రాంతాలకు వెళ్ళారనుకోండి, ఇప్పుడు అక్కడ ఆరాధన చేయొచ్చా? అక్కడ బలలో చేయి వేయొచ్చా? అర్థమవుతుందా? ఇప్పుడు రక్షణ పొందింది వేరే సేవకుడి దగ్గర, మరి ఆరాధన చేసేది వేరే సేవకుడి దగ్గర, ఇది ఎలా సబబు అని కొంతమంది నన్ను ప్రశ్నించారు. నేను చూసినాను ఆల్రెడీ, నా దృష్టికి వచ్చినాయి. మనం ఎవరి మీదో మనం నిందలేయటం కాదు, దూషణకరంగా మనం మాట్లాడటం కాదు, కానీ నా దృష్టికి వచ్చినాయి నేను మీకు పంచుకుంటున్నా ఈ వీడియో ద్వారా. ఇప్పుడు అలా తీసుకోకూడదని ఎలా ఉంది బైబిల్? ఎక్కడుంది బైబిల్లో? లేదు కదా. యేసుప్రభు ఒకడే, బాప్తిస్మము ఒకటే, ఆయన శరీరము ఒకటే, ఏమండి, విశ్వాసము ఒకటే. మనకు లేఖనాలు స్పష్టంగా సెలవిస్తూ ఉన్నాయి. అవసరాల నిమిత్తము, పొట్టకూటి కోసము వేరే ప్రదేశానికి పనుల కోసం వెళ్ళినప్పుడు వారు అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే కుదరదు. బాప్తిజం పొందిన ప్రదేశం దగ్గరికి వచ్చి ఆ సేవకుడి దగ్గర ఆరాధన చేయాలంటే కుదరదు పాపం కదా. ఇప్పుడు ఈ సేవకుడు కూడా ఏం చెబుతాడు? జాగ్రత్తనైనా నీకు అందుబాటులో ఉన్న సంఘానికి వెళ్ళి బల్లారాధన చేవేయి, నీ ఆత్మీయ స్థితి జాగ్రత్త, ప్రార్థన జీవితం జాగ్రత్త, నీ ప్రవర్తన జాగ్రత్త, సాక్ష్యం జాగ్రత్త. పనులు చేసుకుంటే చేసుకున్నావు, కానీ దేవుని వదిలిపెడుతున్న ఆయన అందుబాటులో ఉన్న సంఘానికి వెళ్ళి ఆరాధన చేయి అని ఏ సేవకుడైనా చెబుతాడండి. కానీ కొంతమంది దీన్ని తప్పుబట్టి ఈ సేవకుడు చెప్పినట్టు ఈ విశ్వాసం వెళ్ళి అందుబాటులో ఉన్న సంఘానికి వెళితే వాళ్ళు కొంతమంది తప్పు బట్టి ఏం చేస్తారు తెలుసా? నేను మీకు ఆరాధన ఇయ్యం. అదేందన్నా, అదేంది పాస్టర్ అన్న, అట్లా అయితే ఎట్లా అని వీళ్ళు అడిగారు అనుకో, నువ్వు మా దగ్గర రక్షణ పొందావా? నిజంగా జరిగిందండి ఇది. నువ్వు మా దగ్గర రక్షణ పొందావా? పొందలేదన్నా. నువ్వు ఎక్కడ పొందావు? నేను పలానా పాస్టర్ గారి దగ్గర, పలానా మినిస్ట్రీలో. అవునా, అక్కడికి వెళ్ళి తీసుకో. ఇది చెప్పిందా బైబిల్? అలా చెప్పలేదు కదా. నువ్వెవరు ఆపడానికి ఆరాధన ఇవ్వకుండా? అంటే నువ్వు బాప్తీసం ఇస్తే నీ చేతులతో నీ చర్చిలో నువ్వు తీసుకో, నువ్వు వాళ్ళకి ఇవ్వాలా బల్ల? నీ చేతుల మీదుగా బాప్తీసం ఇవ్వకపోతే నువ్వు వాళ్ళకి ఆరాధన ఇవ్వవా? ఇప్పుడు నిన్ను సేవకుడు అనాలా ఇంకేమనాలి? ఆలోచన చేయాలి.
ఆలోచన చేయాలి. ఇది బైబిల్ దీనికి అసలు ఒప్పుకోదు, ఒప్పుకోదు, ఒప్పుకోదు. నువ్వు వేరే చోట నువ్వు రక్షణ పొందినా నీకు అనుకూలమైన స్థితి లేక అక్కడికి వెళ్ళి ఆరాధన చేసే స్థితి లేకపోతే నువ్వు ఎక్కడ అందుబాటులో ఉన్న సంఘానికి వెళ్ళి తీసుకోవచ్చు, వచ్చే నష్టమేం లేదు. యేసు ప్రభు అనేకమైతే అనుకోవచ్చు మనం, చర్చీలు డినామినేషన్లు వేరైనా విశ్వాసం ఒకటే కదా, యేసు ప్రభుని మనం నమ్మింది. నువ్వు ఎక్కడికి పోయినా అదే ద్రాక్షరసం, అదే రొట్టి ముక్క కదా ఇచ్చేది. మరి నువ్వు ఎందుకు ఆపుతున్నావు? వాళ్ళకి అవకాశం లేక నీ సన్నిధికి వచ్చారు, పనులకు వచ్చావని వివరంగా చెప్పినా లేదు లేదు, ఎంత కష్టమైనా అక్కడికి వెళ్ళి ఆరాధన చేసుకోండి. ఇది చెప్పింది ఆ బైబిల్. ఇది చాలా తప్పండి. కొంచెం ఆలోచన చేయాలి, కొంచెం ఆలోచన చేయాలి మీరు. అలా చేసే వాళ్ళకి నేను రెండు చేతులు జోడించి చెప్తున్నా, ఎక్కడైనా బల్లారాధన చేయొచ్చు. సత్య సంబంధమైన బోధ దగ్గరికి ఎక్కడికైనా వెళ్ళి, సత్య సంబంధమైన బోధ దగ్గరికి వెళ్ళి ఆ ప్రదేశాల్లో ఆ సంఘాల్లో ఆరాధన మరీ నిశ్చయముగా చేయొచ్చు, చేయొచ్చు. దయచేసి ఎవరు కూడా అలా ఆపొద్దు. వచ్చిన వాళ్ళని ప్రశాంతంగా వారికి నీకున్న ఆత్మీయ ఆహారం, నీ మధ్యలో పెట్టిన ఆత్మీయ ఆహారం వాళ్ళకి పంచి ఆ ఆరాధన వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎంత సంతోషపడతారండి. మరొక మరి అదే ప్రదేశానికి వాళ్ళు పనులకు వచ్చినప్పుడు చెప్పుకుంటారు అవసరమైతే, నేను పలానా ప్రాంతానికి వెళ్తే అక్కడ పలానా సేవకుడు మంచిగా వాక్యం అందించాడు, మమ్మల్ని బయటికి నెట్టేయకుండా మాకు ఆరాధన ఇచ్చాడు అని చెప్పుకోవాలి. కానీ మేము ఇట్లా పోయాం పలానా సంఘానికి, ఆయన మాకు ఆరాధన ఇవ్వలేదు, మా దగ్గర మళ్ళీ రక్షణ పొందు, మళ్ళీ రక్షణ పొందితే ఇస్తాము. జరిగిందండి ఇది, మళ్ళీ రక్షణ పొందితే ఇస్తామన్నారు. నేను ఆ ప్రాంతం కూడా చెప్పనులే మీకు. ఆలోచన చేయాలి. నువ్వు ఎక్కడ రక్షణ పొందినా సరే అనుకూలమైన సంఘం దగ్గరికి వెళ్ళి నువ్వు ఆరాధన తీసుకోవచ్చు, ఏం కాదు. నువ్వు అలా చేయాలి, వాళ్ళు అలా ఇవ్వాలి. హల్లెలూయా. కాబట్టి ఈ విషయంలో చాలామంది అర్థం చేసుకొని అందరికీ సహకరిస్తారని మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తూ ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఈ సత్యం అందరికీ వెళ్ళిపోవాలి. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.